Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. పండగలకు కానీ లేదా ఇంట్లో పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఈజీగా చేసుకునే సేమియా పాయసాన్ని కరెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు సగ్గుబియ్యాన్ని వేసి ఒకసారి కడిగి అరగంట నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి. మీకు టైం లేకపోతే డైరెక్ట్గానైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని వన్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత హాఫ్ కప్పు జీడిపప్పు వేసి దోరగా ఫ్రై చేయండి. జీడిపప్పు వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల జీడిపప్పు లోపల వరకు వేగి టేస్టీగా ఉంటాయి. ఇలా జీడిపప్పు వేయించిన తర్వాత దానిలో కొంచెం కిస్మిస్ వేసి అవి కూడా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో వన్ కప్పు సేమియా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటారో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు సేమియాని లో ఫ్లేమ్లో నిదానంగా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించి ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ గ్లాస్ వాటర్ పోసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఇలా వేసిన సగ్గుబియ్యాన్ని కలుపుతూ ఉడికించండి. సగ్గుబియ్యం ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దానిలో ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు పాలు పోయండి. ఇలా పోసిన పాలు కొంచెం మరిగిన తర్వాత దానిలో హాఫ్ కప్పు షుగర్ వేసుకుని షుగర్ పాలల్లో పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండండి. ఇలా మరుగుతున్న పాలల్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసి సేమియా ఉడికే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ సేమియాని పూర్తిగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత వన్ కప్పు బెల్లం వేసి బెల్లం పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండండి. బెల్లం వేసిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు దానిలో వన్ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి బాగా కలిపి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి అంతా ఒకసారి కలుపుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దించేయండి.
బాగా చిక్కబడే వరకు ఉంచితే ఆరిన తర్వాత మరింత గట్టిపడుతుందండి. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే దించి సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. వేడివేడి సగ్గుబియ్యంతో చేసిన సేమియా పాయసం రెడీ అయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.